నమస్తే, welcome to Bhaavath media. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు దివస్ కంపెనీ యాజమాన్యం సౌజన్యంతో ఇరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది రూపాయల సైన్స్ ల్యాబ్ కు సంబంధించిన మెటీరియల్స్ ను పద్నాలుగు స్కూళ్లలో చదువుతున్న విద్యార్థులకు దాదాపు ఒక వెయ్యి ఆరు వందల పదిహేడు మంది విద్యార్థిని విద్యార్థులకు ఈ మెటీరియల్స్ కంపెనీ సౌజన్యంతో అందజేశారు. ఈ కార్యక్రమంలో పద్నాలుగు స్కూల్స్ కి సంబంధించిన హెడ్ మాస్టర్లు స్కూల్ లిస్టు ప్రకారం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ మరియు శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ భాస్కర్, దివిస్ కంపెనీ సాయి కృష్ణ, యాజమాన్యం టీం, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు ఇది ఫస్ట్ ప్రారంభ వేదిక సార్, ఇంకా చాలా వేదికలు నిర్వహించాలి ఇక్కడ. మా జిహెచ్ఎంస్కి ఏది అడిగినా ఇది లేదు అని చౌటుప్పల్లో ఎట్లయితే మీరు అన్ని ఫెసిలిటీస్ని కల్పించారో వలిగొండ మండలంలో కూడా అన్ని ఫెసిలిటీస్ కల్పించాలని ఆ, కోరుకుంటూ
కొంచెం మేడం అట్లే ఉండండి మేడం, అందరూ ఒకసారి ఇక్కడ చూడండి.
వాళ్ళ దివిస్ వాళ్ళకి చాలా తక్కువ ఇది. Thank you and Divi's వారికి, దివిస్ యాజమాన్యం గారికి, దివిస్ గొల్లపల్లి హెడ్ మాస్టర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అరూర్ హెడ్ మాస్టర్ గారు విజయలక్ష్మి మేడం గారిని వేదిక మీద ఉన్న అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. Okay, thank you madam. Next Gokaram. Next Redlarepaka head master గారు అమృతారెడ్డి సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Redlarepaka G H M. Next gazetted head master Krishnaprasad గారు, వేములకొండ హెడ్ మాస్టర్ కృష్ణప్రసాద్ గారు. టేకుల సోమారం గెజిటెడ్ హెడ్ మాస్టర్ వేదిక మీదకి రావాల్సిందిగా.
Next get ready Duppalli G H M గారిని వేదిక మీదకి రావాల్సిందిగా స్వాగతం. వారికి దివీస్ ల్యాబొరేటరీస్ వారి నుంచి science lab material hand over చేసే కార్యక్రమం స్థానిక ఎంఈఓఎస్ భాస్కర్ గారి చేతుల మీదుగా అండ్ దివిస్ సాయి కృష్ణ గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాం.
ఇంకా చెప్పాలంటే మేము కూడా గవర్నమెంట్ తరఫున నోట్ బుక్స్ ఇస్తున్నాం సార్ పిల్లలకి. అయితే సిక్స్త్ సెవెంత్ వాళ్ళకు కేవలం నాలుగు ఆరే వస్తున్నాయి మా గవర్నమెంట్ తరఫున. మీరు చౌటుప్పల్ మండలంలో నోట్ బుక్స్ ఇస్తుర్రు, పెన్నులు ఇస్తుర్రు, షూస్ ఇస్తున్నారు, వాటర్ బాటిల్స్ ఇస్తున్నారు, వాటర్ క్యాన్స్ ఇస్తున్నారు, పల్లి పట్టి స్నాక్స్ ఇస్తున్నారు. ఆ డాటా అంతా మాకు తెలుసు. అయితే అందులో భాగంగా ఎందుకంటే మేము కూడా నియర్ బై ఉన్నాం, నేను కూడా కనుక్కున్నా వాటర్ ఫిల్టర్ వచ్చినప్పుడు, అంటే మీ స్కూల్ దూరం ఉంది మేడం, మీరు వచ్చి అడిగినా ఇయ్యం, ఆ గొల్లపల్లి గోకారం అంటే మా వాటర్ పైప్ లైన్ పోతుంది, అందుకే మేము వాళ్ళకు ఇస్తున్నాం అని చెప్పారు సార్. అలా కాకుండా మా పాఠశాల విద్యార్థులందరికీ కూడా, అంటే మా వలిగొండ పాఠశాల వలిగొండ మండలం కూడా చాలా దూరం ఏం లేదు సార్. కాబట్టి మా విద్యార్థులకు ఫస్ట్ నోట్ బుక్స్ ఇవ్వండి సార్. సిక్స్త్ సెవెంత్ వాళ్ళకు ఆ ఫోర్ వాటితోటి చాలా ఇబ్బంది పడుతురు. సమ్మర్ అకేషన్స్ వస్తుంది కాబట్టి వాటర్ బాటిల్స్ కావాలి.
ఈ ప్రోగ్రాంలో మరి సైన్స్ ల్యాబ్ ఎక్విప్మెంట్స్ ఇవ్వటం జరిగింది. ఇంతకుముందు టీచర్ చెప్పినట్లు అడగకుండానే మనకు, నాకు కూడా వాళ్ళు వచ్చే వరకు కూడా తెలియదు ఈ సైన్స్ కిట్ ఇస్తున్నట్టు. అడగకుండానే ఇచ్చినట్టు ఇచ్చినందుకు చాలా సంతోషం. అయితే ఏంటంటే కొంచెం ఇంతకుముందు భాస్కర్ సార్ అన్నట్టు సైన్స్ ల్యా ల్యాబ్కు సంబంధించిన అనగానే ఒక ఖాళీ ఇక్కడ చూస్తే ఏంటంటే కేవలం కెమిస్ట్రీ మాత్రమే ఉన్నవి. అదేవిధంగా ఫిజిక్స్ అండ్ సైన్స్కి సంబంధించినటువంటివి కూడా ఉంటే ఇంకా చాలా బాగుండేది. తర్వాత ఇక దివీస్ గురించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వారి యొక్క సేవలు చౌటుప్పలకు ఆనుకొని ఉన్నటువంటి మండలాలు, దూరంగా ఉన్న మండలాలకి కొంచెం తక్కువ వసతులు, చౌటుప్పల మండలానికి మాత్రం అన్ని వసతులు. దాదాపు చెప్పాలంటే ఒక ఇరవై చిట్టా ఉంటుంది వాళ్ళు చేసినటువంటి సహకారం అనేది. ముఖ్యంగా నేను గతంలో పోచంపల్లి మండలంలో పనిచేశాను హై స్కూల్లో. అక్కడ ఉన్నప్పుడు మరి వీరి నుంచి మాకు వచ్చినటువంటి వాటర్ ఫిల్టర్లు ఇవ్వటం జరిగింది. పెద్ద స్ట్రెంత్ కాబట్టి పెద్దవి రెండు వాటర్ ఫిల్టర్లు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులకు వాటరు, డ్రింకింగ్ వాటరు కల్పించడం అనేది హెడ్ మాస్టర్లకు పెద్ద సమస్యగా ఉండేది. దా నాలుగు వందల మంది పైచిలుకు పిల్లలు మరి సరి అయిన వాటర్ దాకా, అదేవిధంగా ఉన్న వాటర్ ముఖ్యంగా ఏంటంటే నేను.